So guys, how was the session today? ఒక జాబ్ ఎట్లా క్రాక్ చేయాలి అనే స్కిల్ మీరు నేర్చుకున్నారా? కాన్ఫిడెన్స్ ఉందా? ఇంగ్లీష్ రాకపోయినా సగం సగం నేర్చుకున్న జాబ్ అయితే కొట్టగలుగుతాను. ఆ ప్రాసెస్ ఎలా మీకు అర్థమైందా? ఎవరెవరు నిజంగా నేర్చుకోరో చేయతండి. Okay, awesome, thanks.
Interview తర్వాత అత్యంత భయంకరమైన ప్రతిస్పందన ఏమిటంటే, మేము మిమ్మల్ని తిరిగి పిలుస్తాము అంటే మీకు ఆ ఉద్యోగం లభించలేదు. ప్రతి ఒక్కరూ నియమించాలనుకునే అభ్యర్థిగా ఎలా మారాలి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం.
మన రెజ్యూమ్లు
మొదటి స్థానంలో బోరింగ్గా ఉన్నందున మనలో చాలా మంది ఉద్యోగ అవకాశాలను కోల్పోతారు. అదే పాత పుట్టిన తేదీ, పుట్టిన ప్రదేశం, పాఠశాల విద్య మరియు కళాశాల సమాచారం మరియు కొంతమంది అభ్యర్థులు తల్లిదండ్రుల పేర్లను కూడా పేర్కొన్నారు. హైరింగ్ రిక్రూటర్ ప్రతి వారం వందల కొద్దీ ఇటువంటి కథనాలను వింటారు. వారి ఆలోచనలు ఊహించండి, చాలా బోర్ కొట్టింది, ప్రజలు ఉద్యోగాలను కోల్పోతున్నారు. మీ రెజ్యూమ్ నుండి సమాచారాన్ని వాంతి చేయడానికి బదులుగా ఖచ్చితంగా ఉద్యోగం పొందడానికి మీ తదుపరి ఇంటర్వ్యూలో ఈ మూడు విషయాలను ప్రయత్నించండి. వారు అడిగినప్పుడు మీ గురించి చెప్పండి, మీ నైపుణ్యాలను జాబితా చేయవద్దు. మీరు జీవితంలో ఏమి అనుభవించాలనుకుంటున్నారు, జీవితంలో మీరు ఏమి సహకరించాలనుకుంటున్నారు మరియు ఈ ప్రక్రియలో మీరు ఎలా ఎదగాలని ప్లాన్ చేస్తున్నారో వారికి చెప్పండి. ఇప్పుడు ఇది వినండి. నేను వెంకట్. నేను రెండు వేల మూడింటిలో చదువు పూర్తి చేశాను. నేను రెండు సున్నా సున్నా తొమ్మిదిలో పట్టభద్రుడినయ్యాను. నాకు పవర్ పాయింట్ మరియు ఎక్సెల్ నైపుణ్యాలు ఉన్నాయి. లేదా హాయ్, నేను వెంకట్. నేను జీవితంలో ఆసక్తికరమైన సవాళ్లను అనుభవించాలనుకుంటున్నాను. కష్ట సమయాల్లో నా అభ్యాసం, పురోగతి ఎలా సాగించాలో నేను తెలుసుకోవాలని ఉంది. ఆ సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో నేర్చుకుంటే నేను మంచి వ్యక్తిగా మారగలను. ప్రజలు వేగంగా కోడ్ చేయడం నేర్చుకునే స్థలాన్ని నిర్మించడం ద్వారా నేను ప్రపంచానికి సహకరించాలనుకుంటున్నాను. ప్రపంచానికి మరిన్ని కోడర్లు మరియు మెరుగైన కోడర్లు అవసరం. నేను సలహాదారుగా నా నైపుణ్యాలను అందించాలనుకుంటున్నాను మరియు ఆర్థిక అక్షరాస్యత, జాతి నిర్వహణ, పేద మరియు అభివృద్ధి చెందుతున్న దేశాలలో విద్య వంటి ప్రపంచ సమస్యలను పరిష్కరించగల కోడర్ల సైన్యాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాను. ఈ ప్రయాణంలో ప్రపంచాన్ని మార్చిన నాయకుడిగా ఎదగాలని కోరుకుంటున్నాను. రెండవ కథనం వృద్ధికి మూడు కీలక సూత్రాలను అనుసరించాను. దానిని అనుభవం, సహకారం మరియు వృద్ధి అంటారు. ఈ వీడియోలో నేను వెంటనే ఇష్టపడే సాంకేతికతను నేర్పిస్తాను. మరియు ఈ పద్ధతి పనిచేయడానికి కారణం ఏమిటంటే, వ్యక్తులు తమకు నచ్చిన వ్యక్తులతో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారు. నైపుణ్యాలు అంత అవసరం. పనికి నైపుణ్యాలు కావాలి, కానీ ఏమిటో ప్రజలు ఇష్టమైన వారితో పనిచేస్తారు. మనం ఇష్టపడే వ్యక్తులకు నైపుణ్యాలను నేర్పవచ్చని మనం అచేతనంగా నమ్ముతాము. మీరు కూడా మీకు నచ్చిన వ్యక్తులతో పనిచేయడం ఇష్టపడతారు కదా? ఈ పద్ధతిని నేను మానవ సాధికారతకు ప్రపంచంలోని అగ్రగామి సంస్థల్లో ఒకటైన Mind Valley Academy founder Vishen Lakhiani నుంచి నేర్చుకున్నాను.
ఈ పద్ధతి అంత ప్రభావశాలి ఉంది కాబట్టి మైండ్ వ్యాలీ అనే సంస్థ ఈ విధంగా ప్రదర్శించే వ్యక్తులను మాత్రమే నియమిస్తుంది. ఫలితంగా వారికి ఒక సంస్కృతి ఉంది. అక్కడ ప్రజలు మైండ్ వ్యాలీతో పనిచేయడంలో ఆనందిస్తారు. మైండ్ వ్యాలీ కూడా తాము ఇష్టపడే పనిచేయడానికి ఇష్టపడే వ్యక్తులను నియమిస్తుంది. వీడియోను చివరి వరకు చూసి మీ గురించి చెప్పండి. తంత్రాన్ని ఎలా అనుసరించాలో నేర్చుకోండి. ఇది మీకు జాబ్ ఇంటర్వ్యూలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. కెవి పెరన్లో మేము మా సభ్యులకి నాణ్యమైన, విలువైన కంటెంట్ ప్రదానంలో కృషిస్తున్నాము. కంటెంట్ అభివృద్ధికి చాలా శోధన జరుగుతుంది. అలాగే నేర్చుకోవచ్చు లైఫ్లో సార్వకాలికమైన విలువలు. అందుకే మా ఛానల్కి Subscribe చేయండి, అలాగే నోటిఫికేషన్లను ఆన్ చేయండి. తద్వారా మాకు సంబంధించిన అత్యంత విలువైన కంటెంట్ను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఎప్పుడైనా మీరు మిమ్మల్ని అడిగారా, లైఫ్లో నిజంగా నువ్వేమి కావాలనుకుంటున్నావు? మనందరికీ కాలం పరిమితం, కాలం క్షణికం, అది పోతే శాశ్వతంగా పోతుంది. అలాగైతే మీరు చనిపోకముందు ఏమి అనుభవించాలనుకుంటున్నారు? ఆ అనుభవాలు తెలిసినప్పుడు జీవితం గురించి మీ తలంపుల్ని మార్చుతాయి. అది మీకు ఆలోచించడంలో సహాయపడుతుంది. నా జీవితంతో నేనేం చేస్తానో అప్పుడు ఒక్కసారిగా మీరు గ్రహిస్తారు, అవును కదా, నేను చనిపోకముందు కొన్ని అనుభవాలను పొందాల్సిందే, ఎందుకంటే మనం ఒక్కసారే బ్రతుకుతాం. ఎవరైనా నువ్వు నీ గురించి చెప్పు అని అడిగితే నీ రెజ్యూమేలో ఉన్న సమాచారాన్ని చెప్పకుండా నువ్వు జీవితంలో ఏమి అనుభవించాలనుకుంటున్నావో చెప్పు. దీనికి మీ జాబ్ నైపుణ్యాలకు సంబంధం లేదు. ఇంటర్వ్యూల్లో తమ నైపుణ్యాలను చెప్పాలన్న ఒత్తిడితో చాలామంది ఇబ్బంది పడతారు. మీరు నాకు నేర్చుకోవాలని తెలియజేసే ముందు నేను మీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను. కాబట్టి మీరు అనుభవించదగిన విషయాలను చర్చించినప్పుడు మీతో కనెక్ట్ అవుతారు. వారు మిమ్మల్ని నిజంగా తెలుసుకోవాలనుకుంటారు. ఇది ఇకపై ఇంటర్వ్యూ కాదు, ఇది ఒక మనిషిని తెలుసుకునే ప్రక్రియగా మారుతుంది. ఇది బలమైన భావోద్వేగ అనుబంధాన్ని కలిగిస్తుంది. మీరు మీ అనుభవాలను పంచుకున్నప్పుడు మీరు జీవితంలో పెరగాలనే కోరికను కూడా వ్యక్తం చేస్తారు. ఈ అనుభవాలు మిమ్మల్ని వ్యక్తిగా ఎలా పెరగనిస్తాయి? ఈ అనుభవాల కోసం ప్రయత్నిస్తున్నప్పుడు మీరు మీ జీవితంలో ఎలా మారుతారు? ఈ ప్రక్రియ మిమ్మల్ని ఒక వ్యక్తిగా ఏమి చేస్తుంది? ఈ అనుభవాలను మీరు అనుభవించాలనుకుంటే ఏ ఏ సవాళ్లను ఎదుర్కోవాలి? మీరు విఫలమైనప్పుడు మిమ్మల్ని ఏమి ప్రేరేపిస్తుంది? మీరు కోరుకునే జీవితాన్ని అనుభవించడానికి మిమ్మల్ని ఏమి కొనసాగిస్తుంది? ఏవి మిమ్మల్ని ఆశ్చర్యపరుచుతాయి?
ఈ అనుభవాల
ప్రయాణంలో మీరు ఏమిని ఆశిస్తున్నారు?
ఆ అభివృద్ధి కథను నాకు చెప్పండి. ఇప్పుడు నేను కథకు మాత్రమే కాకుండా మీ గురించి మరింత తెలుసుకోవాలనే ఆసక్తితో కూడా ఉన్నాను. నేను అభివృద్ధి గురించి మాట్లాడుతున్నప్పటికీ ఒక విధంగా నేను మీకు నా నైపుణ్యాలు మరియు గుణాలని సూచిస్తున్నాను. సాంప్రదాయంగా ప్రజలు తమ పట్టాలు, అర్హతలు మరియు నైపుణ్యాల గురించి చాలా మాట్లాడతారు. కానీ ఇప్పుడు మీరు సంస్థకి ఎలా సహాయపడగలరని చెప్పడం నాకు ఆసక్తి కలిగించింది. ఇలా కంటిన్యూ చేస్తూ మూడవది మీరు ఇతరులకు ఎలా సహాయపడగలరనే విషయం. ఇది మరొక నిజంగా ప్రేరక శక్తి కలిగిన ప్రశ్న. మనం ఉద్యోగ ఇంటర్వ్యూలో నీ గురించి చెప్పు అన్న ప్రశ్నకు సమాధానిస్తూ ఇప్పుడు మన జీవిత ధ్యేయంపై దృష్టి పెడుతున్నా. ఇతరులకు సేవ చేసినప్పుడే మీ జీవితం విలువైనదని, అనుభవాల నిండినదని స్పష్టంగా గుర్తిస్తున్నాము. మీరు నైపుణ్యాలు మరియు మంచి లక్షణాలతో ఇతరులకు సేవ చేయడం నేర్చుకున్నప్పుడు మీ జీవితానికి మరింత అర్థం వస్తుంది. నువ్వు నీ గురించి చెప్పు అనే ప్రశ్న వాస్తవానికి మీ సొంత జీవితంలోకి లోతైన పరిశీలన. మీరు ఏమి అనుభవించాలనుకుంటున్నారు, మీరు ఎలాంటి ఎదుగుదల కావాలనుకుంటున్నారు మరియు మీరు ఇతరులకు ఏమి సహాయపడగలరని దీనిలో నుంచే తెలుస్తుంది. ఈ మూడు విషయాలని వాడి నువ్వు నీ గురించి చెప్పు ప్రశ్నకు నేనే ఆసక్తికర జవాబు సిద్ధం చేసుకున్నాను. హాయ్, నా పేరు వెంకట్.
నాకు
మానవ వ్యవహారాలపై ఆసక్తి ఉంది. ఎందుకు వారు కొన్ని పనులు చేస్తారో లేదో తెలుసుకోవడం నాకు ఎప్పుడూ ఆనందంగా ఉండేది. ఇది నాకు ఎందుకు ప్రజలు కొన్ని విషయాలు చేస్తారో లేదో అర్థం చేసుకోవడానికి సహాయపడింది. నాకు ప్రజలకు సహాయం చేసే స్వాభావిక నైపుణ్యం ఉంది. వారి సమస్యలు తీర్చడంలో ఇది ఉపకరిస్తుంది. నేను వారి పనితీరులో మంచి అలవాట్లను గుర్తించి అనవసరమైన వాటిని మార్చడంలో మరియు మంచి అలవాట్లను అలవర్చడంలో సహాయపడగలను. తర్వాత దానికి ఒక పదం ఉందని అర్థమైంది. దాన్ని లైఫ్ కోచింగ్ అంటారు. నేను ప్రజలను ఆందోళన, అవసాద, బాధల నుండి బయటపడేయడం వల్ల రావాల్సిన ఆనందాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను. ఇతరులకు సహాయం చేసి వారి బాధల్ని తీర్చగలిగితే నాకు గొప్ప ఆనందం కలుగుతుంది. ఈ మానవ ఉత్థానాన్ని ఎక్కువ మందితో పంచుకోవాలని నేను కోరుకున్నాను. ఆ సమయంలో మానవ ఉత్థానం అందించడానికి ఆ పేరు అకాడమీతో నా కార్యక్రమాలను ప్రారంభించాను. మేము ప్రజలకు సువ్యక్తత అవగాహనను నేర్పడానికి, జీవితంలో మంచి ఫలితాలను సాధించడానికి, వారి వ్యవహారాలను సరిదిద్దడానికి ఉచిత కోర్సులను, సెల్ఫ్ హెల్ప్ కార్యక్రమాలను అందిస్తున్నాము. మా యూట్యూబ్ ఛానల్ కూడా ప్రపంచవ్యాప్తంగా మానవత్వాన్ని ఎంతో గొప్ప విధంగా ఉత్థానపరచడానికి నిలువెత్తు ప్రయత్నాలలో భాగం. ఈ ప్రయాణం నాకు లైఫ్ కోచ్గా, జీవితకాల అభ్యాసకునిగా మరియు యూట్యూబర్గా మారడానికి సహాయపడింది.
చివరికి, కథను ఉపయోగించి ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకర్షించడానికి మరియు మా సందేశంతో మానవత్వాన్ని ఉద్ధరించడానికి నేను షార్ట్ ఫిల్మ్లను తీయాలనుకుంటున్నాను. నేను నా కంటెంట్తో గ్రహానికి సేవ చేసినప్పుడు అది నాకు జీవితంలో అపారమైన ఆనందాన్ని మరియు పరిపూర్ణతను ఇస్తుంది. నా స్వంత బాధల అనుభవాలతో సహా మానవుల బాధల గురించి మరింత తెలుసుకోవాలనుకుంటున్నాను మరియు ఇతరులను ఉద్ధరించడానికి ఉపయోగపడే కంటెంట్గా వాటిని మార్చాలనుకుంటున్నాను. నా స్వంత బాధలను జీవిత పాఠాలుగా మార్చడంలో ప్రజలు తమను తాము ఉద్ధరించుకోవడానికి నేను సహాయపడగలను. బాధల నుండి ఇతరులను ఉద్ధరించడంలో నేను నా లోతైన అభిరుచి మరియు నా జీవిత ఉద్దేశ్యాన్ని కనుగొన్నాను. ఇది నా జీవితానికి నేను ఇస్తున్న అర్థం. ఇలా ఎదుగుతూ ఇతరులకు సహకరిస్తూ నా జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నాను. అది వింటున్నప్పుడు మీకు ఎలా అనిపించింది? దయచేసి కామెంట్లో తెలపండి. ఇప్పుడు ఇక్కడ గమనించవలసిన కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకటి, నేను ఏ ఉద్యోగం కోసం నన్ను ఎవరూ అభ్యర్థించలేదు. నేను అనుభవాలు, పెరుగుదల మరియు సహకారంతో కూడిన నా జీవిత కథను ఇప్పుడే పంచుకున్నాను. నా నైపుణ్యాల గురించి మాట్లాడలేదు. అయితే నైపుణ్యాలు ముఖ్యం. అయితే నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. అది విన్నాక మీకు నేను నచ్చన్నా? ఈ మూడు అంశాలు జీవితంలో మీ స్వంత లక్ష్యాన్ని అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడతాయి. ఈ మూడు అంశాలను ఉపయోగించి కథనాన్ని అభివృద్ధి చేయడం ద్వారా మిమ్మల్ని మీరు సహకరించి నిజాయితీపరులు మరియు విలువైన వ్యక్తిగా గోచరిస్తారు. ప్రజలు మీతో పని చేయాలనుకుంటారు. వారు మిమ్మల్ని ఇష్టపడతారు కాబట్టి వారు మిమ్మల్ని నియమిస్తారు. ఇప్పుడు నేను మీకు ఒక అసైన్మెంట్ని అందించబోతున్నాను. తద్వారా మీరు నిజంగా ఈ నైపుణ్యాన్ని అంతర్గతీకరించవచ్చు. మొదట కాగితంపై వ్రాయండి. మీరు జీవితంలో నిజంగా ఏమి అనుభవించాలనుకుంటున్నారు? మీరు జీవితంలో ఎలా ఎదగాలనుకుంటున్నారు? మరియు మీరు జీవితంలో ఏమి అందించాలనుకుంటున్నారు? నేను ఎలా చూపించానో అలాగే దీన్ని కథనంలో పెంపొందించండి. ఇది మీ రాబోయే ఇంటర్వ్యూకి సిద్ధపడేందుకు మీకు తోడ్పడుతుంది. ఎవరైనా మీ గురించి అడిగితే చెప్పండి. ఉద్యోగం పొందడానికి మీకు సహాయపడే సమాధానంతో మీరు ఇప్పటికే సిద్ధంగా ఉన్నారని మీకు తెలుసు. ఈ వీడియో మీ ఇంటర్వ్యూ నైపుణ్యాల అభివృద్ధికి ఉపయోగపడినట్లు ఆశిస్తున్నాను. నేను అనేక విద్యార్థులకు ఇంటర్వ్యూలలో నిర్భయంగా ఎదుర్కోవడానికి నైపుణ్యాలు బోధించాను. వారికి ఆంగ్లం బాగా వస్తుందో లేదో, నా విద్యార్థులు ఎప్పుడైనా ఉద్యోగం సాధించగలరని గట్టిగా నమ్మారు. ఈ వీడియోను మీరు ఎంత విలువైనదిగా భావించారో కామెంట్లలో చెప్పగలరా? నైపుణ్యం నేర్చుకున్నాక మీ ధైర్యం ఎంతో కామెంట్లో తెలపండి. నేను ఆశిస్తున్నాను మీరు రాబోయే ఇంటర్వ్యూను విజయవంతంగా నెరవేరుగాక. మరిన్ని విలువైన నైపుణ్యాలను నేర్చుకోవడానికి Avi Peron అకాడమీను సభ్యత్వం తీసుకోండి.